ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. ఏప్రిల్ మాసంలో సింహరాశి వారందరికీ కూడా ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఏంటంటారు? ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి వీళ్ళకి?
సింహం అంటే బేసిక్గా ఫారెస్ట్లో, అడవిలో ఏం చేస్తుంది? ఎంతమంది ఉన్నారు, ఎవడెవడి దగ్గరికి వెళ్ళి ఎలా మాట్లాడితే వాడు నాకు ఓటేస్తారు, వీళ్ళందరూ ఓటేస్తాను కదా నేను రాజు అయ్యేది. సో వీడిది ఇది ఇప్పుడు ఇదన్నమాట ప్లాన్, స్కెచ్. ఈ సంవత్సరం ఉగాది కొత్త సంవత్సరం మొదలవుతుంది. ఏం చేస్తే బాగుంటుంది? నేను చేస్తున్న జాబ్ కంటిన్యూ అవ్వాలా, ట్రాక్ మార్చాలా? చేస్తున్న జాబ్ కంటిన్యూ అవుతూ ఇంకో ట్రాక్కి ప్రిపేర్ అవ్వాలా? అసలు మొత్తానికి వదిలేసి ప్లేస్ మారిపోయి కొత్త ట్రాక్ వేసేద్దామా? ఇదే వాడి పని.
సో ఆలోచనలు అయితే బాగానే ఉన్నాయి, మరి ఆ నిర్ణయాలు కూడా సరైన నిర్ణయాలు తీసుకుంటారంటారా?
ఒక నిర్ణయం తీసుకోబోతున్నాడు. షష్టగ్రహ కూటమి హౌస్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ ఎయిత్ హౌస్లో జరుగుతుంది. So there is a change, ఒక మార్పు జరగబోతుంది. ఏదో ఒక కొత్తది మొదలెడతాడు, లేకపోతే ఏదో ఒక దాన్ని తొలగించేస్తాడు. మార్పు అయితే ఒకటి స్టార్ట్ అవుతుంది. వాడికి ఏదో డబ్బు ఉంది, లేకపోతే వాడికి ఏదో జాబ్ చేసే ప్లానింగ్ ఉంది, దానికి తగ్గ మెటీరియల్ తెచ్చుకోవడం, చదువుకోవడం, లేకపోతే ఏదో సూరత్కి వెళ్ళి చీరలు కొనుక్కురావడం. ఒక స్కెచ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాడు, ఒక స్కెచ్ అయితే వేయబోతున్నాడు, గ్యారంటీ వేస్తాడు, ఏదో ఒకటి చేయబోతున్నాడు. ఖాళీగా అయితే కూర్చొని సమస్య లేదు, తగ్గేదే లే. సో పాయింట్ ఏంటి? ఫస్ట్ అయితే వీడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, వీడు వేయట్లే స్టెప్, ప్రకృతి వేస్తుంది. మనం మనం చేసేది ఏం లేదు, కర్మలు అలా ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. ఇప్పుడు టైం వచ్చింది అంతే వీడికి. ఒక కొత్త ప్రయాణం మొదలు పెట్టబోతున్నాడు వీడు, మొదటి అడుగు వేయబోతున్నాడు.
సో జర్నీలో హర్డిల్స్ కూడా ఉంటాయి, బట్ దాన్ని
నేను హర్డిల్స్ ఇంకా అంతవరకు వద్దు, మిమ్మల్ని నేను నేను తప్పుగా ఏమనుకోవద్దు. అసలు వీడు ఫస్ట్ స్టెప్ వేసేద్దాము, వీడికి తెలుసు హర్డిల్స్ ఉంటాయని, వీడికి తెలుసు హర్డిల్స్ ఉంటాయి, నేను ఒకరోజు డెస్టినేషన్కి రీచ్ అవుతాను, కానీ ఇప్పుడు టైము నేను స్టార్ట్ చేయాలి. డిసైడ్ అయితే అయిపోతాడండి. ఇవాళ స్టార్ట్ చేయకపోవచ్చు, విజన్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అయితే రెడీ అయిపోతుంది పేపర్లో. మొదటి అడుగు వేసేబోతున్నాడు. మీరు చెప్పినట్టు మీరు అడగండి ఒకసారి, మీ ప్రశ్న ఏంటి అసలు? మీరు ఏదో అన్నాడు హర్డిల్స్ ఏంటి?
మొదలైతే పెడతారు, అందులో కొంచెం దాన్ని ఏమంటారు సమస్యలు కావచ్చు, ఇవన్నీ వచ్చినా కూడా దానికి సిద్ధంగా ఉంటాడు. ఆ సిద్ధంగా ఉండటానికి అడుగు వేయబోతున్నాడు అంటారా అంటున్నాను.
ఎస్. తర్వాత నాన్నగారు ఇంపార్టెంట్. నాన్నగారు ఎలా ఉన్నారు, నాన్నగారు బాగున్నారా, నాన్నగారు ఏం చేస్తున్నారు, నాన్నగారు తిన్నారా, నాన్నగారు మీకు గిఫ్ట్ పంపిస్తున్నాను, నాన్నగారు నాన్నగారు నాన్నగారు.
ప్రేమ ఎక్కువ.
ఈ నెల ఫోకస్ ఉంటుంది, ఏదో నాన్న మీద విపరీతమైన ఫోకస్ ఉంటుంది.
తర్వాత ప్లాను స్కెచ్ ఒకటి. తర్వాత మైండ్లో విపరీతమైన కోరికలు వస్తాయి. ప్రేమ, ఆ అమ్మాయిని ప్రపోజ్ చేయాలి, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, ఇవాళ నుంచే మనం ఇన్స్టాగ్రామ్లో దానికి మెసేజ్ పెట్టాలి అంటే కొన్ని కోరికలు, ప్రేమకు సంబంధించిన కోరికలు వస్తాయి. మానసికంగా, శారీరకంగా ఏవేవో ఏవేవో ప్లానింగ్లు, ఏవో కోరికలు ఏవేవో అనుకుంటాడు.
మరి ఈ కోరికల వల్ల ఇబ్బందుల్లో పడే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఏం ఇబ్బందులు లేవు, జస్ట్ చెప్తున్నా. అంతా మంచి పిరియుడు బాగా ఫామ్లో ఉన్నాడు గురుడు, అదే మనోడు. సో కొంచెం కంట్రోల్ చేసుకుంటే బెటర్. పెళ్ళి కాలేదు నీకు ఇప్పుడే ఎందుకు కోరికలు కదా, కొంచెం కంట్రోల్లో ఉండు. కోరికలన్నీ, ఈ కామ కోరికలన్నీ తగ్గించు. ఈ ప్రేమ గోల ఇప్పుడు పక్కన పెట్టు.
ఇక మనీ ఫ్లో ఎలా ఉండబోతుంది గురుగారు, ఆర్థిక పరిస్థితి?
వీడు ఆర్థిక పరిస్థితిలో మార్పు లేదు, కానీ వీడు వేసే స్కెచ్ వల్ల చాలా ఇంపాక్ట్ క్రియేట్ అవుతుంది వీడి లైఫ్లో తెలియకుండా. కరెక్ట్ ఏ టైంలో వేయాలో ఆ టైంలో వేస్తున్నాడు వీడు.
అంటే ఇప్పుడు ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అమలు చేయాలన్నా కూడా కొంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలో, ఏదో డబ్బు ఖర్చు అయితే ఉంటుంది.
అది సార్ నేను చెప్పేది, వీడు స్కెచ్ వేస్తాడు, డబ్బు పెడతాడు, ఓకే. నేను చెప్పేది ఏంటంటే ఆ డబ్బు పెట్టడం కూడా వాడికి ఇమ్మీడియట్గా రాదు కదా రిజల్ట్. నేను చెప్పే పాయింట్, వీడు ఫస్ట్ దానికి రెడీ అయిపోయాడు, డబ్బు పెట్టేస్తాడు, రిజల్ట్ తర్వాత అవన్నీ. పాయింట్ ఏంటంటే వీడు కొంచెం కూల్గా ఉండాలి ఫస్ట్. కొంచెం జర్క్ అయ్యే కనిపిస్తుంది, కొంచెం జర్క్ అవుతాడు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు, అన్నీ బాగానే చేస్తాడు, కొంచెం జర్క్ అవుతాడు. ఆ జర్క్ అవ్వద్దు అంట నేను. ఎందుకంటే ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, మే ఫిఫ్టీన్త్ గురుడు మారుతున్నాడు, ఇది షష్టగ్రహ కూటమి. ఈ మధ్యలో వీడు ప్లానింగు, ఇన్వెస్ట్మెంటు, స్కెచ్ ఇదంతా ఇంత ఉంది కాబట్టి కొంచెం రిలాక్స్ రిలాక్స్ కూల్గా చెయ్యి. ఒక ఐదారు ఒపీనియన్లు తీసుకో. నీ ఒపీనియన్ ఉంది, ఎప్పటి నుంచో ప్లాన్ వేసుకున్నావు, అన్నీ ఓకే. ఇంకా ఒక రెండు ఒపీనియన్లు తీసుకో. ఎవరి దగ్గర అయితే నువ్వు అసలు నేను ఒపీనియన్ తీసుకొని వాడేంట్రా అని అనుకుంటాను చూడండి, వాడి దగ్గర ఒపీనియన్ తీసుకోవాలి. ఇప్పుడు ఒకడు ఉన్నాడు, షాప్ పెడుతున్నాడు, వాడు ఏం చేస్తాడు, అందరు షాప్ వాళ్ళు ఫ్రెండ్స్ ఉంటారు కదా. ఇప్పుడు నువ్వు పానీపూరి బండి పెట్టాలి, పానీపూరి బండ్లు పెట్టే వాళ్ళందరూ నీకు ఫ్రెండ్స్ ఉంటారు. కానీ వాడు ఒక్కడ ఒపీనియన్ కాదు, వేరే వేరే వాళ్ళు ఉంటారు కదా రకరకాలు, వాడు ఒపీనియన్ కూడా తీసుకోవాలి ఒకసారి. మీరు చేసేది బండి పెడతారు, నడుపుతారు, సెంటర్ ఉంది, మెటీరియల్ ఉంది, అంతే రెడీ. కానీ ఒకసారి వేరే ఒపీనియన్స్ కూడా ఒకసారి తీసుకోవాలి. You have to take an alternate opinion always in life.
ఇక నిరుద్యోగుల పరిస్థితి ఏంటంటారు గురుగారు?
నిరుద్యోగులకి ఉద్యోగం రాబోతుంది. ఎనిమిదో ఇంట్లో షష్టగ్రహ కూటమి అంటే గ్యారంటీ చేంజ్ is coming.
నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది, వ్యాపారంలో అన్ఎక్స్పెక్టెడ్ ప్రాఫిట్ వస్తుంది,
పెళ్ళిళ్ళ పరిస్థితి,
పెళ్ళిళ్ళు కుదురుతాయి, అన్ఎక్స్పెక్టెడ్గా కుదురుతాయి, అన్ఎక్స్పెక్టెడ్ పీపుల్తో కుదురుతాయి. పెళ్ళి కంటే boy friend girl friend unexpected person అన్ఎక్స్పెక్టెడ్గా ప్రపోజ్ చేస్తారు. సడన్గా అమ్మాయికి చెప్పేస్తారు, ఎప్పటి నుంచో ఉంటుంది వీడికి,
మనసులో దాచుకుంటూ ఉంటారు, బర్స్ట్ అవుట్ అయిపోతారు ఈసారి.
బర్స్ట్ అవుట్ అయిపోతారు. అంటే ప్రతి ఈవెంటు ఈ నలభై ఐదు రోజులు వీడికి కలిసే వస్తుంది. ఏదో అమ్మాయి కనెక్ట్ అయిపోతుంది, వ్యాపారం పెట్టేస్తాడు. ఆ మంత్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్.
సో ఈ పౌర్ణమి తర్వాత అయితే చాలా గుడ్ రిజల్ట్స్ అయితే కనిపిస్తున్నాయి అంటారు. అయితే
పౌర్ణమి దాకా కూడా గుడ్ రిజల్ట్స్, పౌర్ణమి తర్వాత కూడా మంచి రిజల్ట్స్. సో ఇన్ని రిజల్ట్స్ వస్తున్నప్పుడు అందరికీ అన్ని రిజల్ట్స్ రావు కాబట్టి ఒకటి వ్యాపారం పెడతాడు, ఒకటి గర్ల్ ఫ్రెండ్ క్లిక్ అవుతుంది, ఒకటికి ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది. కానీ ఒకటికి అన్నీ కలిసి వస్తాయి. కొందరికి కొందరు కొన్ని జాతకాలు ఉంటాయి కదా, అనావృష్టి అతివృష్టి అని, వాడికి అన్నీ కలిసి వస్తాయి. సో పాయింట్ ఏంటంటే నువ్వు జర్క్ అవ్వకు, cool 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 cool
all is well, all is well.
all is well. బాగా చెప్పారు, all is well, all is well. కానీ కొందరు ఆత్రం ఎక్కువ ఉంటుంది, ఆత్రం పడుతూ ఉంటారు, ఓ ఇన్ని చూస్తారు కాబట్టి పిచ్చడైపోతారు. అలాంటి వాళ్ళు నామస్మరణ చేయాలి. సింహరాశి అంటే నరసింహ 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 నరసింహ,
వైవాహిక జీవితం బాగానే ఉంటుందంటారా?
బాగానే ఉంటుంది, don't worry. Narasimha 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 ఈ నామస్మరణ చేయాలి, చేస్తే మంచిది. వైవాహిక జీవితంలో కూడా కొత్త కొత్త మలుపులు వస్తాయి. అంటే పాయింట్స్ నేర్చుకుంటాడు, భార్యని ఇంకా అర్థం చేసుకుంటాడు. So no need to worry, all is well. But నామస్మరణ చేసుకుంటే బెటర్ ఎప్పుడైనా.
సో ఫైనల్గా వీళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు అన్నట్లుగా ప్లానింగ్ అయితే చేసుకుంటారు, పర్ఫెక్ట్ ప్లాన్తో రెడీగా ఉంటే బెటర్ అంటారు.
మీరు చెప్పిన పాయింట్ కరెక్ట్. దీంతో పాటు ఒకటి యాడ్ చేస్తా, నామస్మరణ చేయాలి. మీకు అన్నీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు అన్నీ కరెక్ట్ ఉన్నా కూడా దేవుడు ఆశీర్వాదం లేకపోతే ఏది కలిసి రాదు. ఇప్పుడు మీ ఇప్పుడు అదంతా బాగుంది, మీ జన్మ జాతకం బాగాలేదు, ఏం చేస్తారు? అన్నీ పడిపోతాయి, కొలాప్స్ అయిపోతాయి కదా. అలాంటప్పుడు నామస్మరణ. మీకు విషయం తెలుసా, అన్నీ బాగున్నాడు నామస్మరణ చేస్తాడు, ఏమి బాగలేనాడు జాతకంలో దరిద్రం ఉన్నాడు నామస్మరణ చేయడు.
కొంతమంది కామెంట్స్ చేస్తుంటారు, గురువుగారు మీరు చెప్తున్నారు కానీ మాకు ఇవి ఇవేమి మ్యాచ్ అవ్వట్లేదు అంటే వాళ్ళ జాతకంలో దిశ అంత దశ బాగాలేదు అన్నట్లే.
జన్మజాతకం బాగాలేదు బేసిక్గా. జన్మజాతకం బాగాలేకపోతే ఏ గోచారము, ఏ ఉగాది రాశి ఫలము, ఏ వార్షిక రాశి ఫలం పనికిరాదు మీకు. జన్మజాతకం బేసిక్గా బాగుండాలి. జన్మజాతకం బాగాలేకపోయినా దాన్ని బాగు చేయాలంటే పాజిటివ్గా మాట్లాడాలి, పాజిటివ్గా ఉండాలి,
రెమెడీస్ సంగతి తర్వాత, ముందు మనం పాజిటివ్గా
మనం పాజిటివ్గా ఉండాలి. మనం పాజిటివ్గా ఉంటే గురు బలం ఇంప్రూవ్ అవుతుంది. గురు బలం ఇంప్రూవ్ అయితే జీవితమే మారిపోతుంది. అది.
సో ఓవరాల్గా ఈ ఏప్రిల్ మాసంలో సింహరాశి వాళ్ళందరికీ కూడా ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయో మీ మాటలో చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.